Hi friends, welcome to my channel. మేమైతే బీరకాయ విత్తనాలు అయితే పెట్టేస్తున్నాం ఫ్రెండ్స్. నేను వీడియోస్ తీయక చాలా రోజులు అవుతుంది. చూడండి, మేమైతే బీరకాయ విత్తనాలు పెట్టేస్తున్నాము. వర్షాలు అయితే బాగా కురుస్తున్నాయి కదా. మీరు కూడా బీరకాయ విత్తనాలు గిన పెడుతున్నారా ఫ్రెండ్స్? చూడండి, నేనైతే ఈ వీడియో పెట్టాక మొలకెత్తాక ఇంక మరొక వీడియో అయితే తీసి పెడతాను. మీరు బీరకాయ విత్తనాలు పెడుతున్నారా? నాకు కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. మొలకలు ఎత్తాక నాకు కూడా చూపించండి. నేనైతే ఫస్ట్ టైం పెడుతున్నాను ఫ్రెండ్స్. ఎప్పుడు పెట్టినా మా అత్తగారే పెడతారు. ఈసారి నాకు పెట్టమని ఇచ్చారు, నేనే పెడుతున్నాను. చూద్దాం నా చేత్తో కూడా వెళ్తాయో లేదో మొలకలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇలాంటి మంచి మంచి వీడియోలు మీకు సబ్స్క్రైబ్ రూపంలో వస్తూనే ఉంటాయి.